Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ కార్యక్రమాలు వీక్షిస్తున్న మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. అందరికీ వందనాలు. మానక మరి మా కార్యక్రమాలు వీక్షిస్తున్న మీ అందరూ మరి ఇతరులకు కూడా వాక్యాన్ని షేర్ చేయండి. నూతనంగా చూస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి దేవుని పరిశుద్ధ గ్రంథములో ఉన్న పరిశుద్ధమైన మాటలు మనం ఈ పూట నేర్చుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి సమూయేలు, రెండో సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 6వ వచనం. ఐగుప్తులో నుండి నేను ఇజ్రాయేలును రప్పించిన నాటి నుండి నేటి వరకు మందిరములో నివసింపక డేరాలలో గుడారాలలో నివసించుచు సంచరించి తిని. ఇక్కడ ఐగుప్తీ దేశము నుంచి విడిపించబడి పాలు తేనెలు ప్రవహించు దేశమునకు కనాను ప్రాంతానికి బయలుదేరుతున్న ప్రతి విషయములో ఈరోజు నాటి నుండి నేటి వరకు మందిరములో, గుడారములలో, అలాగనే డేరాలలో నివసించి సంచరిస్తుంది. దేవుడు పెద్ద బిల్డింగ్లో ఉంటానని చెప్పట్లేదు, పూరిపాకలో ఉంటానని చెప్పట్లేదు. ఎక్కడ ఆయన ఆత్మ సంబంధమైన కార్యాలు ఉంటాయో, ఎక్కడ ఆత్మ సంబంధమైన కార్యక్రమాలలో ఆత్మీయతలు కూడి ఉంటారో, నేను వారి మధ్యలో నివసిస్తాను, సంచరిస్తాను ప్రభు చెప్తున్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన నివసించి సంచరించేటువంటి దేవుడు. మరి ఈరోజు ఆయనతో ఉండటానికి, ఆయన సన్నిధిలో ఉండటానికి నీవు ఎంత మక్కువ కలిగి ఉన్నావు అనేది చాలా నీ శ్రద్ధను బట్టి నీ ఆశీర్వాదము దాగి ఉంది. ఇక్కడ అదే చెప్తున్నమాట. ఆదికాండములో మనం గమనిస్తే 48వ అధ్యాయం 15వ వచనంలో అతడు యోసేపును దీవించుచు, నా పితరులైన అబ్రహాము, ఇస్సాకు ఇయో యవన యొద్ద నుండి నడిపించబడి ఉన్నారో ఆ దేవుడే నేను నన్ను పుట్టించిన మొదలుకొని నేటి వరకు ఎవడు నన్ను పోషించునో ఆ దేవుడే నన్ను పోషించను, ఎవ్వరూ పోషించలేరు. ఇక్కడ మీరు గమనించినట్లయితే యోసేపును దీవించినటువంటి దేవుడు, యోసేపును నడిపించిన దేవుడు. కారణం ఏంటంటే వాక్యం చెప్తున్న మాటలు మీరు గమనించినట్లయితే అన్నల మధ్యలో ఉన్నప్పుడు యథార్థంగా భయభక్తులతోనే ఉన్నాడు. ఇదే మాటలో తండ్రికి తీసుకెళ్తున్నప్పుడు కొట్టి ఇతన్ని చంపుదాం అనుకున్నారు, కానీ ఇతన్ని ఐగుప్తీలకి అమ్మివేసినప్పుడు కూడా దేవుడు సన్నిధిలో భయభక్తులతో యథార్థంగానే ఉన్నాడు. ఆయన ఒక చోట పనివారిగా చేరిన చోట కూడా అక్కడ కూడా భయభక్తులతో దేవుని యందు యథార్థంగానే ఉన్నాడు. చెరసాలలో వేసినప్పుడు కూడా దేవుని యందు భయభక్తులతో యథార్థంగానే ఉన్నాడు. అందుకనే నాటి నుండి నేటి వరకు కూడా నన్ను దీవించింది, నన్ను నడిపించింది, నన్ను పోషించింది నా దేవుడే. ఈరోజు మన జీవితాలను అన్ని విషయాల్లో కూడా ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా, ఎటువంటి సమస్యలు ఎదురైనా, ఎటువంటి పరిస్థితులు నీ ముందున్నా నిన్ను పోషించి నీతో సంచరించువాడు, నిన్ను నడిపించువాడు ఆయనే. ఆయన యందు యోసేపులాగా నీవు దేవునితో నిబంధన కలిగి నడుచుకోగలిగితే ప్రతి శోధ నుంచి తప్పించగలిగిన దేవుడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. చూడండి, ద్వితీయోపదేశకాండం 23వ అధ్యాయం 14వ వచనం. నీ దేవుడైన యెహోవా నిన్ను విడిపించుటకును నీ శత్రువులు నీకు అప్పగించుకును నీ పాలెములో సంచరించుచు ఉండెను గనుక ఆయన ఇదిగో ప్రతి విషయములో నిన్ను చూసి విడిచిపెట్టకోకుండా నిన్నట్లుగా నీ పాలెము పరిశుద్ధముగా ఉండనిమ్ము. నీ పాలెము పరిశుద్ధముగా ఉండనిమ్ము. నిన్ను విడిపించాలన్నా, శత్రువుల్ని చేతికి అప్పచెప్పాలన్నా, నీ పక్షముగా ఆయన కార్యాలు జరిగించాలన్నా పాలెము పరిశుద్ధంగా ఉండాలి. ఆయన మనతో సంచరించాలంటే పాలెం అంటే ఏంటి? నీ హృదయం. మొదటిగా నీ హృదయం ప్రాధాన్యత మనం చూస్తే వస్త్రాల్లో ఇస్తారు ప్రాధాన్యత. ఇంకా మనం చూస్తే పై రూపాన్ని చూస్తే ఎంత పరిశుద్ధులుగా కనపడతారో, లోపల మాత్రం మనం చూసినట్లయితే పాలెము శుభ్రముగా ఉంది. అందుకని అక్కడ అంటారు, ఇదిగో నీవు చెప్పిన మాటలు విడవకుండా ఉండినట్లుగా నీ పాలెము పరిశుద్ధముగా ఉండవు.
నీ హృదయం పరిశుద్ధముగా ఉండాలి. అప్పుడు నీవు అన్ని విషయములు పరిశుద్ధముగా ఉంటావు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, అప్పుడు ఆయన నీతో సంచరించే దేవుడు, నీతో నడిపించగలిగిన నడవగలిగిన దేవుడు. ఆయన కృప మనకెప్పుడు తోడుగా ఉంటుంది. సమూయేలు గ్రంథములో, మొదటి సమూయేలు గ్రంథంలో 7వ అధ్యాయం 3వ వచనంలో, సమూయేలు ఇజ్రాయేలులు ఎదుటతో ఇట్లా అనెను, మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు మరలుకొన్న ఎడల అన్య దేవతలను అష్షూరీయుల దేవతలను మీ మధ్యలో నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పుకొన్న ఎడల ఆయనను సేవించినట్లుగా అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతిలో నుండి మిమ్మల్ని విడిపిస్తాడు. దైవజనుడు మరి సమూయేలు గారు ఇక్కడ మనం చూసినట్లయితే ప్రవర్త మాట్లాడుతున్నారు. ఇక్కడ ఆయన వైపు మరలటం ఏంటంటే, మీ హృదయంలో కొన్ని ఉన్నాయి, ఇక్కడ మీ హృదయంలో కొన్ని ఉన్నాయి, కొన్ని కొన్ని మరి ఆటంకాలు కలిగే ఉన్నాయి. వాటిని మీరు ఏం కలిగి ఉండాలంటే పూర్ణ హృదయముతో దేవుణ్ణి అంగీకరించి ఆయన వైపు మరలాలి. పూర్ణ అంగీకారముతో ఆయన వైపు తిరిగి మరలి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములు త్రిప్పుకొన్న ఎడల, ఆయన సేవించిన ఎడల నీకు ఎటువంటిది కొరత లేకుండా ఎటువంటి ఆటంకములను వాటిని అన్నిటిని కొట్టివేసి ఆయన ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. చాలామంది వాళ్ళ హృదయంలో ఉన్న తీసేసుకుంటారు, భక్తి చేస్తుంటారు, ఆచరిస్తుంటారు, పాటిస్తుంటారు, నడుస్తుంటారు, కానీ హృదయంలో ఉన్నది తీయట్ల. వాటిని తీసి చూస్తే దేవుడు చేసే కార్యాలు ఆయన ఎన్నో ఉన్నాయి. ఆయన ఎన్నో కార్యాలు చేస్తాడు, ఆయన ఎన్నో కార్యాలు చేస్తాడు. లేఖనములు చెప్తున్న మాట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, ఆయన నీతో సంచరించాలంటే పూర్ణ హృదయముతో, పూర్ణ హృదయం. చూడండి, దానియేలు గ్రంథములో ఆ దేశములో ఒక సమస్య వచ్చింది. ఈ సమస్య వచ్చినప్పుడు వీళ్ళు ప్రార్థన చేసుకునేటువంటి యవనస్తులు. ఈ యవనస్తుల్ని రకరకాలుగా భయపెట్టి భ్రమపరిచి, నువ్వు ఇలాగ చెయ్యకపోతే, ఈ ప్రతిమకు మొక్కకపోతే నిన్ను అగ్నిగుండంలో వేసేస్తాం, నిన్ను రక్షించడానికి నీవు ఆరాధించే నీ దేవుడి వల్ల కూడా కాదు అని ఇట్లాంటి చాలా చాలా మాటలు వినబడుతున్నాయి. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కటే మాట వాళ్ళలో ఉన్నది, ఏక మనస్సుతో కలిగిన మాట. దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 16వ వచనంలో షద్రకు మేషాకు అబేద్నెగోలు రాజుతో ఇలాగా చెప్పిరి, నెబుకద్నెజరు ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇవ్వవలసిన అవసరము మాకు లేదు, చిత్తగించవలసినటువంటి చింతించవలసిన మాకు లేదు అని ఖచ్చితంగా చెప్తున్నారు. ఎందుకంటే అక్కడ అంటున్న మాట ఏంటంటే, మేము ఆరాధిస్తున్న దేవుడు, మేము సేవిస్తున్న దేవుడు మమ్మల్ని రక్షించగలిగిన శక్తిమంతుడై ఉన్నాడు, శక్తిమంతుడై ఉన్నాడు. వాక్యం చెప్తున్న మాట మీరు గమనించండి. అదే వాక్యములో మనం చదువుకుంటూ వెళ్తే 25లోకి వచ్చేసరికి 3వ అధ్యాయం 25వ వచనంలో, అందుకు రాజు, నేను నలుగురు మనుషులను చూస్తున్నాను. ఎక్కడ చూస్తున్నాడు? అగ్నిగుండములు వేసి అప్పటికి అమలు చేశారు, అగ్నిగుండంలో పడేయటం జరిగింది. ఎవరు రక్షిస్తారు మిమ్మల్ని అనేట్లుగా చూస్తే నలుగురు కనపడుతుంది. ఆ అగ్నిగుండములో నలుగురు సంచరిస్తూ ఉండగా వారికి ఇదిగో ఏమీ కూడా హాని చేయలేదు. వాక్యం చెప్తున్న మాటలు మీరు గమనిస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, వారిని తీయగానే వారు ముగ్గురే ఉన్నారు. ఇంకనూ గమనించినట్లయితే వాళ్ళ తల వెంట్రుకలో ఒక వెంట్రుకైనను వాటికి కాలిపోలేదు అగ్నికి. వాళ్ళు వేసుకున్నటువంటి వస్త్రములు దారపు పోగు కూడా కాలిపోలేదు. వాక్యం చెప్తున్న మాట ఏంటంటే, నాలుగో వ్యక్తి ఎవరంటే, ఎక్కడ యథార్థత ఉందో, ఎక్కడ ఏకాత్మ ఉందో ప్రభు అక్కడ సంచరిస్తాడు. అది అపాయమే కావచ్చు, అగ్నిగుండమే కావచ్చు, భయంకరమైన పరిస్థితులు కావచ్చు. నువ్వు ఈరోజు వాక్యం వింటున్నావు, నువ్వు నీ ఆపదల కోసం మనుషుల వైపు పరిగెత్తింది చాలు. నువ్వు దేవుని సన్నిధిలో నువ్వు కనిపెట్టు. అది అగ్నిగుండము వంటి పరిస్థితుల్లో కూడా ఆయన అక్కడ వాసం చేశాడు, నివాసం చేసి ఆయన అక్కడ సంచరించే దేవుడు. ఈరోజు నువ్వు దేవుని సన్నిధిలో ఆయన కాదని లోకములు ఎక్కడికి పరిగెడుతున్నావు? ఎక్కడికి పరిగెత్తినా నిందలు, అవమానాలు, అపనిందలు, కన్నీటి దుఃఖములు, వేదనలు, రోదనలు ఎన్నో మనిషి జీవితంలో పొడచూపుతున్నాయి. దేవునికి చోటివ్వు నీ హృదయములో. ఎటువంటి సమస్య అయినా కానీ ఆయన సంచరించగలిగిన దేవుడు, నిన్ను ఆ స్థితిలో నుంచి రక్షించగలిగిన దేవుడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. మీరు గమనించి దేవునికి నీ హృదయం ఇవ్వాలి. దేవుని వాక్యానికి నువ్వు ఆయన వైపు తిరిగినట్లయితే ఆయన నీ వైపు తిరిగే ఉన్నాడు. ఆయన నీతో సంచరిస్తున్నారు. ఆయన పాలెము పరిశుద్ధముగా ఉంది, నీ హృదయం పరిశుద్ధముగా ఉంది. చూడండి, మొదటి సమూయేలు గ్రంథములు 25వ అధ్యాయము 15వ వచనం. అయితే ఆ మనుషులు ఇక్కడ మాకైతే ఉపకారము చేసి ఉన్నారు, మేము పొలములో వారి మధ్యలో సంచరించినంత వరకు అపాయమేమీ కలగలేదు, కానీ నష్టముగా మాకు ఏమీ సంభవించలేదు అని చెప్తారు. ఎందుకనంటే అక్కడ దేవుని యొక్క సన్నిధి ఉంది.
దేవుని యొక్క సన్నిధిలో మనం గమనించి ప్రియమైన దేవుని బిడ్డారా, దావీదు వలన వాక్యం చెప్తున్న మాట రాయబడినటువంటి విషయంలో ఎక్కడ వారికి ఏ అపాయము కలగలేదు. కారణం ఏంటంటే దేవుని పిల్లలు. ఈరోజు దేవుని పిల్లలు ఎవరికి ఏ అపాయము తలపెట్టేవారు కాదు. మరి అనేక మంది కొరకు ప్రార్థన చేసేవాళ్ళు. కాబట్టి దేవుడి సన్నిధి నిన్ను అపాయపరిచేటువంటి స్థితి కాదు. దేవుడి సన్నిధి నీ స్థితిని మారుస్తుంది. దేవుని సన్నిధి నీ స్థితిగతులన్నింటినీ కూడా ఇదిగో ఆయన మరుగు చేస్తుంది. దేవుడి సన్నిధి నీ కుటుంబాన్ని అన్ని విషయములో ఆశీర్వాదముగా ఉంచబడి ఆయన నిన్ను మేలుల చేత నిలబెడుతుంది. కాబట్టి నువ్వు దేవుని సన్నిధిలో ఉండటానికి నువ్వు ఇష్టపడి నీ పాలెమును పరిశుద్ధపరుచుకొని ఉండగలిగితే ఆయన మందిరములో సంచరించారు, డేరాలలో సంచరించారు, అలాగునే పాలెములో కూడా గుడారాలలో కూడా ఆయన సంచరించటానికి గల కారణం ఏంటంటే పాలెము పరిశుద్ధంగా ఉంది. ముందు భక్తి చేసే నీ జీవితం పరిశుద్ధముగా ఉంటే అన్ని విషయములో కూడా దేవుడు నీకు తోడై ఉన్నాడు. నువ్వు అడుగుపెట్టే ప్రతి స్థలమున నీకన్నా ముందుగా ఆయన సంచరించి ఆయన ప్రతి విషయములో నిన్ను కనుపాప వలె కాపాడి ఆయన నడిపించువాడు. ఆయన సన్నిధిలో భయభక్తులు కలిగి జీవించు. దేవుడు కృప మీకు తోడయుండి దీవించి ఆశీర్వదించబడుదురుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన మా ప్రభువ, మీ శ్రేష్టమైన అతి పరిశుద్ధ నామమును బట్టి మీకు వందనాలు. మీ కృప, దయ, సంకల్పమును బట్టి ఇదిగో ఈ ఉదయకాలం వాక్యముతో మాట్లాడే ఉన్నాయి. అయ్యా, ఎవరి దగ్గర మీరు ఎక్కడ సంచరిస్తారంటే ఎవరు వారు పరిశుద్ధముగా ఉంటారు, ఎవరు సంఘముగా కూడి ఉంటారు, ఎవరు దేవుని పూర్ణ మనసుతో పూర్ణ హృదయముతో మిమ్మల్ని సేవిస్తారు, వారి మధ్యలో నేను సంచరిస్తానని చెప్పి అయ్యా, మీకు దూరముగా ఉన్నవారిని తిరిగి మరలా మీ సన్నిధిలోకి చేర్చుకోండి. బలహీనులుగా ఉన్నవారిని బలపరచండి. అయ్యా, మరి నాయన త్రోవ తప్పిన వారిని సరైన మార్గములో నడిపించండి. సమస్తమును మీ చేతులకు అప్పగిస్తూ మనుషుల యొక్క ఆలోచన తలంపులు కొట్టివేసి మీ చిత్తము నెరవేర్చమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
దేవుని యిర్మీయా పరిశుద్ధ గ్రంథంలో.
5వ వచనాన్ని చదవండి. యెహోషువ గ్రంథము 20. వారు వందనాలు తెలియచేస్తున్నాం.